హాయ్ అండి, ఈరోజు మనం కిరిణి పండుతో సూపర్ టేస్టీగా ఉండే జ్యూస్ అనేది చూపిస్తా అండి. ఈ ఎండాకాలం చాలా ఉపయోగపడుతుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇవి సబ్బియ్యం అండి, నానబెట్టి ఉడకబెట్టిన సబ్బియ్యం. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. వెన్నెలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. దీన్ని అయితే ఇప్పుడు నేను ఒక మూడు స్పూన్లు వాడుతున్నాను. ఒక కప్లో కండి కొద్దిగా అనేది ఒక కాల్ గ్లాస్, ఇది చిన్న గ్లాస్ అండి, చిన్న గ్లాస్ అర గ్లాసు పాలు తీసుకోండి. కాగబెట్టిన అటుపైనా పర్వాలేదు, చల్లారిన పాలైనా పర్వాలేదండి. ఒక రెండు స్పూన్లు అయితే కస్టర్డ్ తీసుకుంటున్నాను. రెండు స్పూన్లు ఫుల్లుకు తీసుకుంటున్నానండి. హాఫ్ లీటర్ అయితే పాలు తీసుకోండి. హాఫ్ లీటర్కి నేను ఒక రెండు గంటలు అయితే చక్కెర వేస్తున్నానండి, సరిపోతుంది. టేస్ట్ షుగర్ మాత్రం మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకోండి. అందులోనే కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మీకు టేస్ట్ నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. పాలు బాగా కాగిపోయేసేయండి. ఇప్పుడు మనం కస్టర్డ్ పౌడర్ వేసుకుంటూ కలుపుకుందాం, లేదంటే గడ్డ కట్టేస్తుంది. కొద్దిసేపు ఉడకబెడితే చాలండి, ఎక్కువ ఉడకబెట్టిన టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఈ కంటెస్టెన్స్లో ఉడకబెట్టుకోండి. నేనైతే స్టవ్ ఆపేస్తున్నాను. ఇది కట్ చేసుకునేసి దాని లోపల ఉండే గుజ్జంతా తీసుకుందామండి. చూడండి, నీట్గా పల్ప్ అనేది సీడ్స్ తీసేసాము, పల్ప్ మాత్రమే తీసుకోండి. కొద్దిగా ఇలా కొద్దిగా వరకు జ్యూస్ పక్కన పెట్టుకోండి. కొరందంతా మిక్సీలో వేసుకునేసి మెత్తగా మనం జ్యూస్ చేసుకుందామండి. చూడండి, ఇలా చూడండి ఇలా తీసుకున్న పల్ప్ అంతా మనం మెత్తగా జ్యూస్ చేసుకుందామండి. కానీ ఉడకబెట్టుకుంది ఫ్రిడ్జ్లో పెట్టేసాము కదా, కూలింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న కస్టర్డ్ పౌడర్లోకి ఇవేంది సగ్గుబియ్యం కలిపేస్తున్నామండి. ఇలా సగ్గుబియ్యం మొత్తం కలిపేసేయండి. అలాగే జ్యూస్ మిక్సీలో వేసి పెట్టుకుని జ్యూస్ కూడా కలిపేద్దాం. చూడండి, జ్యూస్ కూడా కలిపేసుకుంటున్నాం. చూడండి, ఇలా నీట్గా మొత్తం అంతా కలిపేసుకునేసేయండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వింగ్ చేసుకుందామండి. నానబెట్టుకున్న సగ్గుబియ్యం సబ్జా గింజలు అండి, కొద్దిగా సబ్జా గింజలు కూడా యాడ్ చేసుకోండి. ఎండాకాలం సబ్జా గింజలు అనేది చాలా చాలా హెల్త్కి అనేది బెనిఫిట్ అండి. కొన్ని అనేది పైన నుంచి కొన్ని కిరిణి పండు ముక్కలు కొన్ని యాడ్ చేసుకోండి, తినేటప్పుడు చాలా బాగుంటాయి. కొద్దిగా బాదం పప్పు అయితే కొద్దిగా గార్నిష్ చేసుకోండి. పైన కొద్దిగా జ్యూస్ వేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే కర్బూజా జ్యూస్ రెడీ అండి. ఇలా ఐస్ క్యూబ్స్ అనేది సర్వింగ్ చేసుకోండి. ఎండకి వచ్చిన వాళ్ళకి చల్ల చల్లగా ఇలాంటి జ్యూస్ ఇవ్వండి. ఈ జ్యూస్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరినీ మిమ్మల్ని మిమ్మల్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తారండి. Thank you అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్.